ఒక మినిస్టర్ వచ్చి ఉస్మానియా యూనివర్సిటీ సంబరాలలో పాలు పంచుకోవడం చాలా మంచి పరిణామంగా భావిస్తూ, ఈరోజు బతుకమ్మ అనేది బతుకును నేర్పించే పండుగ. దీనికి మనము అడవి తల్లిని, అడవి నుంచి వచ్చిన పువ్వులని, తర్వాత చెరువుల దగ్గర వాటర్ని శుద్ధి చేసే కార్యక్రమంలో చెరువుల దగ్గర ఆడుకొని ఈ బతుకమ్మతోటి చెరువులలో మంచి నీళ్లు ఉండి, వ్యవసాయం మంచిగా అయ్యి, పంటలు మంచిగా పండి, బతుకు తెరువు మంచిగా ఉండాలని తెలంగాణ ప్రజలు కోరుకునే పండుగలలో ముఖ్యమైన పండుగ బతుకమ్మ పండుగ. కాబట్టి ఈ బతుకమ్మ పండుగని మా యొక్క ఉద్యోగస్తులు, విద్యార్థులు దీన్ని ఎంతో సంతోషంగా జరుపుకున్నందుకు మాకు కూడా ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న ఎంప్లాయీస్కి అందరికీ కూడా చాలా సంతోషకరము. దీనికి మా యొక్క ఎంప్లాయీస్ యూనియన్ ప్రతినిధులు అందరూ కూడా ఎంతో సహకారంతో కష్టపడి ఈ సంబరాలకు అన్ని అరేంజ్మెంట్ చేశారు. ఈ సంబరాలలో మెయిన్గా మహిళా ఉద్యోగస్తులు కమిటీలాగా ఫామ్ అయ్యి వాళ్ళు ఎంతో శ్రమ వహించి దీన్ని, ఈ సంబరాలని ప్రతి 15 సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నారు. దానికి ఉస్మానియా యూనివర్సిటీ తరఫున ఎల్లవేళలా వాళ్ళకు సహకారం చేస్తూ, వాళ్ళ యొక్క మంచి చెడులు చూస్తూ, వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేస్తూ, వాళ్ళ బతుకు తెరువు మంచిగా ఉండాలని కోరుకుంటూ, వచ్చే బతుకమ్మ కూడా ఇంకా బాగా ఉస్మానియా యూనివర్సిటీ అభివృద్ధి చెంది ఇంకా ముందుకు పోయి కొత్త వైస్ ఛాన్సలర్ వచ్చి, అలానే గవర్నమెంట్లో ప్రజాపాలనలో చేస్తున్న రిక్రూట్మెంట్లలో ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న నాన్ టీచింగ్, టీచింగ్ అన్ని సంబంధించిన ఉద్యోగస్తులను ఫిలప్ చేసి నెక్స్ట్ సంవత్సరం వరకు ఇంకా ఎక్కువ మంది ఉద్యోగస్తులు ఈ బతుకమ్మలో పాల్గొనాలని కోరుకుంటూ, మరి ఒక్కసారి ఇక్కడికి వచ్చిన మా యొక్క ఉద్యోగస్తులకు అందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు, అలానే దసరా శుభాకాంక్షలు.